సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ నూట ఇరవై ఐదు. రాజ్యాధికారం పిల్లాడి చేతిలో చాక్లెట్ కాదు. రాజ్యాధికారం అంటే చిన్నపిల్లాడి చేతిలో చాక్లెట్ కాదు, లాక్కొని తీసుకోవడానికి. సింహం చేతిలో ఉన్న చాక్లెట్, దాన్ని లాక్కోవడం అంటే ఆషామాషీ కాదు. ఏమాత్రం తేడా కొట్టినా సింహానికి విందు కావడం తథ్యం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కుల నాయకులు రాజ్యాధికారం సాధించలేరు. రాజ్యాధికారం సాధించడానికి కులం కావాలి, కానీ కులంతోనే రాజ్యాధికారం సాధించడం కల్లా. మనం కులం ఓట్లతోనే పొడి చేస్తాం, చించేస్తాం అంటే ఒక్కబోర్లా పడి నవ్వుల పాలవుతాం. ఇతరుల ఓట్లు వేయించే శక్తి, మన ఓట్లు మనం వేసుకునే పరిస్థితి వస్తేనే మనం రాజ్యాధికారాన్ని సాధించగలుగుతాం. ముందుగా మనకు ఓటు హక్కు ఉందా, దానిని సరిచూసుకొని మన పిల్లలకి ఓటు హక్కుని కల్పించేలాగా చర్యలు తీసుకోవాలి. ఓటింగ్ శాతంలో మన వాటాను పెంచుకోవాలి. అలాగే కాపు తోపు, మాదే రాజ్యం, అందరి తొక్క తీస్తాం, నెక్స్ట్ సీఎం మావోడే అని కామెంట్లు పెట్టినా ఫ్లెక్సీలు పెట్టినా మన చేత్తో మన కళ్ళు పొడుచుకున్నట్లే. ఇదే కామెంట్లు కమ్మారెడ్లు చేస్తే వారికి ఓట్లు వేస్తున్నారుగా, మనకెందుకు వేయరు అనే సందేహం రావచ్చు. వారి జనాభా చాలా తక్కువ. వారు ఉన్న ఊళ్ళల్లో ఇతర కులాల వారిని అనుచరులుగా చేసుకుని వారి ఓట్లు చేతిలో పెట్టుకొని మన మీదకు మన వారినే దాడి చేయడానికి సిద్ధంగా ఉంచుకొని వాళ్ళు రక్షణ వలయంలో ఉంటారు. రిస్కులు మనవే, కేసులు మనవే, జైళ్లు మనవే, హాస్పిటల్స్లోనూ మనమే. ఈ మధ్యకాలంలో ఈ ఒరవడి మరీ ఎక్కువగా ఉంది. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి వైఎస్ఆర్సీపీలో ఒక్క ముఖ్యమంత్రి జగన్కే ఉంది. కానీ ఎవరికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ప్రెస్ మీట్లు పెట్టి ఒక అంబటి కానీ, ఒక పేర్ని కానీ, ఒక దాడిశెట్టి కానీ, ఒక గుడివాడ కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని ఫణంగా పెట్టి పవన్ కళ్యాణ్ మీద కామెంట్ చేసి వెళ్ళిపోతారు. డిబేట్కి కానీ ఆర్గ్యుమెంట్కి కానీ తావులేని చోట్ల వీళ్ళు అలా మాట్లాడి వెళ్ళిపోతుంటారు. ఎదుటి వాళ్ళ నుండి వచ్చే కామెంట్స్ని వీళ్ళు అస్సలు పట్టించుకోరు. విజయవాడలోని ఒక చోటా నాయకుడు మెగా ఫ్యామిలీ అండతో రాజకీయాల్లోకి వచ్చి అభివృద్ధి చెంది Prajarajyam party, Congress party, B J P పార్టీలు మారుతూ వైఎస్ఆర్సీపీలోకి చేరి ఊసరవెల్లిలా రంగులు మారుస్తూ మంత్రిగా కూడా వెలగబెట్టి సామాజిక న్యాయాన్ని పక్కన పెట్టి తన కులం తప్ప వేరే వాళ్ళని దగ్గరికి రానియని పరిస్థితిని మనందరం వీక్షించాం.
ఎంతో ఆదర్శవంతమైన మెగా ఫ్యామిలీ గురించి ఆ ఫ్యామిలీలో చిచ్చు పెట్టే విధంగా కోవర్టు అని సంబోధించడం తిన్నింటి వాసాలు లెక్కబెట్టడం కాదా? బాబాయ్ హత్య విషయంలో అధికారంలో ఉండి కూడా ముద్దాయిలు ఎవరని తేల్చలేని మీరు మీ పార్టీని చూస్తే మీ అసమర్థత కళ్లకు కనబడుతూనే ఉంది. మీరు అధికారంలోకి రాకముందు చెప్పిన ఒకే డైలాగ్, ఒకే ఒక్క ఛాన్స్, దాన్ని మీరు నిజం చేసుకోబోతున్నారు. కాపులనే బంతిని ఎంత బలంగా దూరంగా విసిరితే అంతే బలంగా వచ్చి మిమ్మల్ని తాకుతుంది. తస్మాత్ జాగ్రత్త. గ్రామస్థాయి నుంచి మన వ్యూహాలు మారాలి. మనం మనతో పాటు పది మంది ఇతర కులస్తులను కలుపుకొని ముందుకు వెళ్లాలే తప్ప ఫ్లెక్సీలు పెట్టి కాపు సింహం, నాయుడే నాయకుడు, కాపుతో పెట్టుకుంటే కాటికే ఇలా అనేక రెచ్చగొట్టే రాతలు రాస్తూ లేని శత్రుత్వాన్ని తెచ్చుకోవద్దు. మనమందరం సామాజిక న్యాయం అనే దృక్పథంలో బహుజనుల రాజ్యాధికారం దిశగా పయనిద్దాం. అందుకు ప్రతి ఒక్క కాపు తన ఆలోచనా ధోరణిని సమిష్టిగా పంచుకుంటూ అగ్రవర్ణాల మోచేతి నీళ్లు తాగుతూ ఎస్ బాస్ నో బాస్ అనే పరిస్థితి నుంచి బయటపడాలి. ఒకే జెండా, ఒకే ఎజెండా, ఒకే సంఘం. సంఘటితమై మనం కాపులు ఒక బలమైన వేదిక అనే విషయాన్ని కమ్మారెడ్డి రాజకీయ పార్టీలకు తెలియజేయాలి. ఆ దిశగా మన ప్రయత్నాలు కొనసాగాలి. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.